జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. గత పదకొండు సంవత్సరాలుగా భారతదేశంలో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారు ప్రధానమంత్రి అయి అయినప్పటి నుంచి కూడా పదకొండు సంవత్సరాల కాలం ఇది అమృతకాల్ బోల్ అంటారు దీన్ని. అంటే ఒక సువర్ణ రోజులుగా ఈ పదకొండు సంవత్సరాలను కూడా కీర్తించడం జరిగింది మేధావులు, పెద్దవాళ్ళందరూ కూడా. ఈ పదకొండు సంవత్సరాలలో అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి ఇప్పటి వరకు అనేక రంగాలలో, అనేక శాఖలలో భారతదేశం రాష్ట్రాలన్నింటిలో కూడా అభివృద్ధి చెందుతూ ఇవాళ పన్నెండవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ నుంచి నాలుగవ స్థానానికి రావడం జరిగింది. గత అరవై సంవత్సరాల నుంచి భారతదేశంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా కానీ ఇంకా కూడా దీపం ఎరగని మారుమూల గ్రామాలలో కూడా ఇవాళ చీకటి లేని ఊర్లలాగా తీర్చిదిద్దిన ఘనత మన భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని. ఈ రకంగా ప్రతి విషయంలో తీసుకున్న అటు మహిళా సంరక్షణే కానీ, దేశ సురక్షణే కానీ, తర్వాత రైతుల సంక్షేమమే కానీ, బడుగు బలహీన వర్గాలకు, బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు అందరికీ కూడా సమన్యాయం చేస్తూ ప్రియతమ నాయకులు నరేంద్ర మోడీ గారి పాలనలో ఇది సాధ్యపడిందని తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. అయితే ఈ పదకొండు సంవత్సరాలలో ప్రజలకు ఎటువంటి సంక్షేమ పథకాలు అందినాయి, ఎవరు ఎవరు లబ్ధి పొందినారు, ఏ రకమైన సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంది, ఏ రకంగా భారతదేశం అగ్ర దేశాలన్నిటికన్నా ముందుకు సాగుతుంది, అలాగే పదకొండు సంవత్సరాలుగా ఏ కార్యక్రమాలు తీసుకున్నాం, దానితో పాటుగా మన ఎంపీ ఈటల రాజేందర్ గారు ఎంపీగా ఎన్నుకోబడి ప్రమాణ స్వీకారం చేసి నేటితో సంవత్సర కాలం గడువు పూర్తయింది. మిత్రులారా, ఈ సంవత్సర కాలంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఏ రకంగా ఆయన సమాధానం చెప్పిండు, ఏ రకంగా తిరుగుబాటు చేసిండు, ఏ రకంగా ఉద్యమాలు చేసిండు, రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ హైడ్రా అనే ఒక కొత్త డ్రామా తీసుకొచ్చి హైడ్రామా చేసి ప్రజలందరినీ కూడా చాలా ఇబ్బంది పెట్టినప్పుడు ఏకైక గొంతుక ముందుకొచ్చిన వ్యక్తి మన ఈటల రాజేందర్ గారు. మొత్తం పోరు చేసి ఎక్కడెక్కడ హైడ్రా బాధితులు ఉన్నారో ప్రతి గ్రామానికి, ప్రతి ఏరియాకి, ప్రతి బస్తీకి పోయి వాళ్ళందరికీ భరోసా ఇచ్చి నేను మీ వెంట ఉన్నా అని చెప్పి ఎప్పుడో నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఇల్లు కట్టుకొని వాళ్ళు సంసారం చేస్తుంటే వచ్చి కూలగొడతా అని నోటీసులు ఇస్తే వాళ్ళకు భరోసాగా ఉండి ఇలా హైడ్రా అనే దాన్ని భూస్థాపితం చేసిన వ్యక్తి ఎవరైనా మన రాష్ట్రంలో ఉన్నారంటే అది ఈటల రాజేందర్ గారు. కాబట్టి ఇటువంటి అనేక కార్యక్రమాలు ఏ రకంగా అభివృద్ధి చేసిండు వన్ ఇయర్లో అని, అలాగే పదకొండు సంవత్సరాలుగా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చినా ఇవన్నీ కూడా ఒక ఎగ్జిబిషన్ రూపంగా రేపు ఇరవై రెండవ తారీఖు ఆదివారం నాడు ఇంపీరియల్ గార్డెన్స్లో ఒక కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం వరకు భోజనం కూడా ఉంటుంది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ఈ ఎగ్జిబిషన్లో అటు రా కేంద్ర ప్రభుత్వం, ఇటు రాష్ట్రంలో మన ఈటల రాజేందర్ గారు సంవత్సర కాలంలో చేసిన కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు తెలుసుకొని మీ బంధువులకు, మిత్రులకు, మీ చుట్టుపక్కల వారందరికీ కూడా తెలియజేసి రానున్న కాలంలో భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున పట్టం కట్టి మన దేశ అభివృద్ధికి, మన రాష్ట్ర అభివృద్ధికి, మన రాబోయే ముందు తరాల అభివృద్ధికి మీరందరూ పాటుపడాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై.